మనకి రేపు మంగళవారం నవరాత్రుల్లో రెండో రోజు. ఈరోజు ఆ అమ్మవారిని గాయత్రీదేవిగా పూజిస్తూ ఉంటామండి. కాబట్టి ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేకపోతే తినినా సరే అష్ట కష్టాల పాలవ్వాల్సి వస్తుంది. ఆ అమ్మవారి యొక్క ఆగ్రహానికి మనం గురవుతాము. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చాలా రకాలైనటువంటి సమస్యలతో బాధపడాల్సినటువంటి పరిస్థితి మనకి కలుగుతుందండి. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఎందుకండి అంటే మనకి ఈ దేవి నవరాత్రులు ఎంత శక్తివంతమైనవో అందరికీ తెలిసిన విషయమే. ఈ దేవి నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని రోజుకొక అవతారంతో పూజిస్తారు. అలాంటి రోజు తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటి కూరల్లో అంటే మనకు శాకాహారంలోనే వెజిటబుల్స్లోనే కొన్ని కొన్ని రకాల కూరలు అయితే మనం వండకూడదు, తినకూడదని శాస్త్రం చెప్తుందండి. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కూరను మనం వండకూడదు, తినకూడదు. అదేంటో ఈ విషయం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అదేవిధంగా మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకు ఈ దేవీ నవరాత్రులు ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి. అక్టోబర్ 2 వరకు కూడా ఉంటాయి కదా. అయితే మనం ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి నవరాత్రుల కంటే కూడా ఇవి చాలా శక్తివంతమైనటువంటి 10 సంవత్సరాల తర్వాత ఇంత శక్తివంతమైనటువంటి నవరాత్రులు అనేవి వచ్చాయని చెప్పేసి చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదండి. మామూలుగా మనం ఏంటంటే 10 రోజులు పూజ చేసుకుంటుంటామండి ఆ అమ్మవారిని. దసరాతో నవరాత్రులు అనేవి మనకి ముగుస్తాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే 11 రోజులు ఆ తల్లిని మనం పూజ చేస్తూ ఉంటాము. అలా మనకు అంత శక్తివంతమైనటువంటి రోజులుగా ఈ సంవత్సరం ఇంకొక రోజు ఎక్కువ వచ్చేసిందని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. మనకి రేపు ఏంటండి అంటే గాయత్రీ దేవి రూపంలో ఆ తల్లిని పూజ చేస్తాం. రేపు మంగళవారంతో కూడి వచ్చింది కాబట్టి ఇలా చేస్తారు. నవరాత్రుల్లో ఇది రెండో రోజు. గాయత్రీదేవిని నారింజ రంగు చీరతో ధరించి ఎరుపు రంగు పువ్వులతో కానీ తామర పువ్వులతో కానీ తల్లిని పూజించినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు తల్లికి నైవేద్యంగా ఏంటండి అంటే కొంచెం పాయసము అలానే నిమ్మకాయ పులిహోర చేసినట్లయితే ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. మనం గాయత్రీదేవిని పూజిస్తుంటామండి. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఓం గాయత్రి మాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ ఆ అమ్మవారిని పూజించడం వలన ఆ అమ్మవారి ఆశీస్సులు, గాయత్రీదేవి యొక్క ఆశీస్సులు అనేవి మీకు పుష్కలంగా కలుగుతాయండి. కాబట్టి నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి ఆ తల్లికి చక్కగా ఈ విధంగా పూజ అయితే చేయండి, మీకు బాగా కలిసి వస్తుంది. 2 పూటలా పూజ చేసేటువంటి శక్తి మీకు లేకపోయినా సరే కనీసం ఒక్క పూట అయినా సరే ఈ విధంగా ఈ రోజున పూజ చేయాలి. ఎందుకంటే నవరాత్రి చాలా శక్తివంతమైంది. మనకి భక్తి శ్రద్ధలు ఎంత ముఖ్యమో నియమనిష్టలు కూడా అంతే ముఖ్యమండి. అలా ఈ రోజున కొన్ని రకాల పూజలు ప్రత్యేకంగా వంటగదిలో చేసుకుంటూ ఉంటారండి. ఎంతో ఆనందంగా సంతోషంగా చేస్తారు. మాంసాహారం మాత్రం తినకూడదు, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. చికెన్, మటను, కోడి, ఈవెన్ ఎగ్ కూడా తినకూడదండి. మనకు చేపలు, పీతలు, రొయ్యలు ఇట్లా ఏ నాన్ వెజ్ కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున కూడా మనం వండడం కానీ తినడం కానీ చేయకూడదండి. మీకు వీలైతే మసాలా కర్రీస్ని కూడా వీలైతే అవాయిడ్ చేసేయండి. ఈరోజు మీకు కుజుడు, ఈరోజు అధిపతి కుజుడు కాబట్టి ఈరోజు కుజగ్రహం యొక్క ఆగ్రహానికి గురవుతారండి ఇది వండుకోవటం వలన. ఎందుకంటే మన జాతకంలో కుజదోషాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే చాలా రకాల మానసిక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో చాలా బాధపడిపోతూ ఉంటామండి. కాబట్టి ఈ మంగళవారం అంటే కుజుడు ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి మనకు ఆ సమస్యలు అంటే జీవితంలో మనం కూడా ఎక్కువగా బాధలు పడేటువంటి పరిస్థితులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నాన్ వెజ్ని కాకుండా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని కూరలు కూడా వండకుండా తినకోకుండా ఉంటే మన ఇల్లు అనుకూలిస్తుందండి. ఆ చేసేటువంటి పూజకి చిన్న పూజ అయినా సరే, మనం ఆ తల్లికి సమర్పించేటువంటి చిన్న ప్రసాదమైనా సరే దానికి మనం చాలా ఎక్కువ ఫలితం అయితే పొందగలుగుతాం. ఆ అమ్మకు చెందుతుంది. మనం చేసే ప్రతి పని కూడా మన అమ్మకు చెందుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎంత గొప్పగా చేశామో అన్నది ముఖ్యం కాదండి, ఎంత ఖర్చు చేశామో అనేది ముఖ్యం కాదండి, ఎంత భక్తితో చేశాము, ఎంత నియమనిష్టలతో చేశాము, ఎంత నమ్మకంతో చేశాము అనేటువంటిదే పుణ్యఫలితం. మన యొక్క సమస్యలను ఆ తల్లి వినేలా చేస్తుందండి. ఇంటి పరంగా ఎన్నో రకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అంటే చాలామంది కూడా కొంతమంది ఇంటిలో పూజ కూడా చేసుకోలేనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయండి. అలాంటి వాళ్ళు చక్కగా ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి యొక్క ఫోటో తీసుకొచ్చుకున్నా సరే మీ పూజ గదిలో పెట్టుకున్నట్లయితే మనం చేసే శక్తి లేకపోయినా సరే ఆ ఫోటో పెట్టుకొని దాన్ని దీపారాధన చేసుకున్నా చాలండి, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఓపికతో కొంతమంది చేసుకుంటారు, కొంతమందికి చేసే శక్తి ఉండదండి. అలాంటిది ఓపిక శక్తి లేనటువంటి వాళ్ళు ఆ అమ్మవారి ఫోటో దగ్గరకు చిన్న దీపం వెలిగించుకున్నా చాలండి. ఆ తల్లి యొక్క నామస్మరణ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని చెప్పుకున్నా చాలండి. ఇంకా ఈ రోజున మంగళవారం రోజు దేవీ నవరాత్రిలో రెండవ రోజు వండకూడనటువంటి కూర విషయంకి వస్తే వంకాయ అండి. ఈ వంకాయను మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం రోజున వండటం కానీ తినడం కానీ చేయకూడదండి. ఆ విధంగా కాదని చేసినట్లయితే కుజుని యొక్క ఆగ్రహానికి మనం గురి అయ్యి జీవితంలో మీ యొక్క కష్టాలను చేతులారా కొని తెచ్చుకున్న వాళ్ళమవుతాము.
ఎందుకంటే ఈరోజు ఆ గాయత్రీ దేవిని మనం పూజ చేస్తాం కాబట్టి ఈ వంకాయలను మీరు వండడం వలన ఏంటంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేవి కూడా కలుగుతాయండి. అంటే వంకాయ కూర రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ, వంకాయ పచ్చడి రూపంలో కానీ, పులుసుల రూపంలో కానీ, లేకపోతే ఏదైనా సాంబార్ కానీ పెట్టుకొని అట్లా వేస్తుంటారు కదండి. లేతే గుత్తి వంకాయ రూపంలో, మసాలా కర్రీ రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో కూడా వంకాయను పొరపాటున కూడా వండకండి, తినకండి. కాదని తింటే దరిద్రం అండి. ఇంకా ఈ రోజున టమాటాలు కూడా మనకి ఎరుపు రంగులో ఉంటాయి. అంటే మనకి కుజుడు మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు కూడా ఎరుపు రంగు కోపంతో ఉంటారు కాబట్టి అందుకే ఈ టమాటాలు కూడా మనకు ఎరుపు రంగులో ఉంటాయి. కాబట్టి ఈ టమాటాలను కూడా మీరు రేపు మంగళవారం రోజున పొరపాటున కూడా వండడం కానీ తినడం కానీ అస్సలు చేయకండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టమాటాను పచ్చడి రూపంలో కానీ, టమాటాను కూర రూపంలో కానీ, లేకపోతే పప్పులో టమాటా వేసుకోవటం కానీ ఇలాంటివి చేయకండి. అలా కానీ టమాటా సాస్ రూపంలో కానీ, టమాటోస్ ఇట్లా మనము బ్రెడ్ మీద అట్లా వేసుకుంటుంటాం కదా శాండ్విచెస్ అట్లాంటివి, అట్లా ఏ రూపంలో కూడా టమాటోలను కూడా మీరు వండినా తినినా కూడా ఎన్నో రకాల సమస్యలు అనేవి, ముఖ్యంగా కుజుని యొక్క ఆగ్రహానికి గురి అయ్యి మీ యొక్క జీవితంలో కుజ దోషాలు అనేవి ఎక్కువై చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కలుగుతుందండి. అంతేకాకుండా ఈ వంకాయలను కూడా మనం తినకూడదని చెప్పుకున్నాం. ఈ వంకాయలు కూడా మనకి ఇవి కలర్ వైలెట్గా ఉన్నప్పటికీ కూడా వీటిని కూడా అసలు కొంచెం ఇవి కూడా అవాయిడ్ చేయాలండి ఈరోజు. సో వీటిని కూడా మనం వండకూడదు. ఈ రంగులో ఉన్నటువంటి ఈ టమాటాలు కానీ ఈ వంకాయలు కానీ ఇవి దరిద్ర సమస్యలను, కుజ దోషాలను పెంచుతాయండి. వీటితో పాటుగా బీట్రూట్ను కూడా మనకు ఎరుపు రంగులోనే ఉంటుందండి. కాబట్టి బీట్రూట్ను కూడా జ్యూస్ల రూపంలో కానీ, లేకపోతే కర్రీ రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ బీట్రూట్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వండడం కానీ తినడం కానీ చేయకూడదు. అలా కాదని కానీ చేసినట్లయితే జీవితంలో కుజ దోషాలను పెంచుకున్న వాళ్ళము అవుతామండి. అంటే ఇవన్నీ కూడా మనం తినగానే నష్టం ఏమీ జరగదండి. తిన్న తర్వాత రోజులు గడిచే కొద్దీ కూడా ఆ యొక్క ప్రభావం అనేది మన మీద చూపిస్తుంటుందండి. పాపమైన పుణ్యమైన ఏది త్వరగా జరగదు, నిదానంగా జరుగుతుంది. ఎర్ర కందిపప్పు అండి. ఈ ఎర్ర కందిపప్పు కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ ఎర్ర కందిపప్పును కూడా మీరు వండకండి. ఎర్ర కందిపప్పు ఇట్లా టమాటాలు పెట్టుకోవడము ఇలాంటివి పొరపాటున కూడా చేయకండి. కాబట్టి ఎరుపు రంగు కందిపప్పును కూడా మీరు వండకండి. కాబట్టి రేపు మీరు వండకూడనటువంటి కూరలు ఏంటండి అంటే వంకాయ, టమాటా, బీట్రూటు, ఎర్ర కందిపప్పు. ఇవి గుర్తు పెట్టుకొని మీరు వీటిని మాత్రం పొరపాటున కూడా వండటం కానీ తినడం కానీ అస్సలు చేయకండి. ఇది కాదని తిన్నారంటే మాత్రం తెలిసి కానీ తెలియక కానీ తిన్నా కూడా మనకు ఖచ్చితంగా చేసే చేతిలారా మనం కొని తెచ్చుకున్నట్లేనండి. కాబట్టి మనం చేసే పూజకి ఎలాంటి పుణ్యము కూడా కలగకపోగా మనకు సమస్యలు పట్టి పీడించేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఎన్నో రకాల నోములు, పూజలు, వ్రతాలు భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటాం. కానీ వాళ్ళు చేసే పొరపాట్ల వలన చేసినా కూడా మాకు ఫలితం లేదు అని అంటుంటారు కదా. అలాంటి ఫలితాలు లేకపోవడానికి కారణము ఇలాంటి పొరపాట్లేనండి. కాబట్టి ముఖ్యంగా కూరల విషయంలో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఖచ్చితంగా రేపు ఈ కూరలను అయితే మీరు వండకండి. అలా వండకుండా మిగిలినవి మీరు ఏవైనా సరే ప్రిపేర్ చేసుకోండి. మ్యాక్సిమం మసాలా కర్రీస్ని కూడా అవాయిడ్ చేయండి. ఉల్లి, వెల్లుల్లి అంటే ఆహార పదార్థాలను కూడా ఈ 10 రోజులు కూడా మీరు పక్కన పెడితే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీటి ద్వారా ఆరోగ్యపరంగా కూడా మీకు ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. మన పెద్దలు చేసే శాస్త్రాలలో ఒక్కొక్క మాట కూడా మనకు మన జీవితంలో ఎదిగే పరంగా కూడా, ఆరోగ్యపరంగా కూడా మనకు ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఒక్క మాట వెనుక చాలా అర్థమైతే ఉంటుందండి మన పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో. సో ఖచ్చితంగా ఇలాంటివి వద్దు అనుకున్నవి ఖచ్చితంగా పక్కన పెట్టేసేయండి. కాదు కూడదు అని చెప్పేస్తే మాత్రం కొన్ని రకాల కష్టాలు మాత్రం ఏరి కోరి తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళమే అవుతాం. కాబట్టి కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. సో మీరు రేపు ఈ కూరలను వండకండి. పొరపాటున వండడం కానీ, పిల్లలకు పెట్టడం కానీ, పెద్దవాళ్ళకు పెట్టడం కానీ ఇట్లా ఏ రూపంలో కూడా చేయకండి. చక్కగా రేపు ఆ అమ్మవారిని పూజించి నవరాత్రుల్లో మనకి రెండవ రోజు కాబట్టి చక్కగా నియమనిష్టలతో ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా చేయటం వలన ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఉండి జీవితం ధనానికి కానీ ధాన్యానికి కానీ ఎలాంటి లోటు అనేది లేకోకుండా మీ యొక్క అన్ని రకాల కష్టాల నుంచి ఆ తల్లి మిమ్మల్ని బయటపడేస్తుంది. మీ శక్తికి తగ్గట్లుగా సింపుల్గా అయినా సరే ఆ తల్లిని ప్రేమగా నమ్మకంతో పూజించండి. మీ యొక్క అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. పాటించాల్సిన నియమాలు, అలానే మనం వండకూడని కూరలు ఏంటనేది, నైవేద్యాలంగా ఏం పెట్టాలనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నామండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఈ విధంగా చేయటం వలన అందరికీ చేరి వారు కూడా యూస్ అవుతుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. అండ్ మీరు కనుక కొత్తగా వచ్చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.